ఇంటికి సంబంధించిన ఈ దిష్టి బొమ్మలు పెట్టేటప్పుడు సో అది నెగిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా ఆకర్షిస్తాయి కాబట్టి అసలు పెట్టనే వద్దు అనేది నా పాయింట్.
అవునండి. ఒక దిష్టి బొమ్మ పెడితే దిష్టి పోద్దేమో అనుకుంటారు. కానీ ఆ దిష్టి బొమ్మలో పెట్టి ఏంటంటే జీర్ణ వస్త్రాలు. అది తీసుకొచ్చి ఇంటికి పెట్టడం వల్ల దిష్టి పోద్ది అనుకుంటారు, కానీ కొత్త నెగిటివ్ ఆకర్షించినట్టు అవుద్ది అన్నమాట.
దాన్ని ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి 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 విఫలమైపోయి ఆఖరికి వాళ్ళ బట్టలతో కొన్ని ప్రయోగాలు చేసి వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టారండి. ఇంటికి దిష్టి బొమ్మ కడితే జరిగేది ఇదే అనే ఒక కాన్సెప్ట్తో ఈ వీడియో మీకోసం ప్రజెంట్ చేస్తున్నాం. సో చాలామంది కూడా మనకు కొత్తగా ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ ఇల్లు జస్ట్ ఒక 1 ఫ్లోరు లేదంటే ఒక 2 ఫ్లోరు జస్ట్ స్లాబ్ పడింది, పడిన వెంటనే కొన్ని దిష్టి బొమ్మలు తీసుకొచ్చి, కొన్ని పెద్ద పెద్ద బొమ్మల్లాగా తీసుకొచ్చి, దాని తర్వాత కొన్ని గడ్డి మొత్తం కుక్కేసేసి ఆ ఇంటి యజమానికి సంబంధించి కానీ లేదంటే ఆ ఫ్యామిలీకి సంబంధించి కానీ కొన్ని బట్టలు తీసుకొచ్చి పెట్టడం అనేది చాలా ప్రాంతాలలో జరుగుతూ ఉంటుంది. బట్ మరి నిజంగా అది పెట్టొచ్చా లేదా అంటే 100% పెట్టకూడదండి. మనం ఒక గృహం అనేది మొదలు పెట్టిన తర్వాత సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, పనులు అనేవి ఫటాఫటా ఫటాఫటా జరిగిపోతూనే ఉంటాయి. కానీ కొన్ని కారణాల వల్ల ఇల్లు ఆగిపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇందుకు ఏమేం కారణాలు ఉంటాయంటే, ఒకటి చెడు దృష్టి అనే దానికి సంబంధించి ఇది ఏదైతే మీరు ప్రతిమ పెడతారో, లేదంటే ఒక దిష్టి కన్ను గణపతిని పెడతారో, లేదంటే ఇలా ఒక బొమ్మను తయారు చేసి ఆ ఇంటి లోపల వాళ్ళ బట్టలు పెడతారో, సో ఈ 10 మంది చూపులు దాని మీద పడినప్పుడు దాని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఆ ఇంటి మీదనే పడుతుంది. మనము టోటల్ బిల్డింగ్కి సంబంధించి చాలా వరకు బిల్డింగ్స్ కట్టేటప్పుడు టోటల్గా కవరింగ్ చేసేస్తారు, ఒక బ్లూ కలర్ కవర్స్తో కవరింగ్ చేస్తారు, ఇంకా లోపల వరకు అంతా నడుస్తూ ఉంటుంది. అది ఒక అద్భుతమైన పరిష్కారం. సో నిజంగా మరి ఇలాంటి బొమ్మలు పెట్టడం వల్ల సో ఇంటికి సంబంధించిన ఆగిపోవడం ఇలాంటివి చాలా ఇష్యూస్ ఉంటాయి. సో నా అనుభవం ప్రకారం అయితే ఎన్నో ఉన్నాయండి. సో కాకపోతే నా రికమెండేషన్ అయితే పెట్టొద్దు. సో మరి దీనికి సంబంధించి సో మనం ఈరోజు భీమడోలు శ్రీధర్ గారి దగ్గరకు వచ్చాం. సో శ్రీధర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
సో ఈయన అనుభవం కూడా కొంత ఉందండి, ఎందుకంటే కొన్ని మంత్రతంత్రాలకు సంబంధించిన కళలో ఆయన కూడా నిపుణుడు. సో మనం మన ఛానల్ ద్వారా 10 మందికి ఏదైనా ఒక మంచి కాన్సెప్ట్ని అందరికీ అందిద్దామనేది ఒక ఉద్దేశం అండి. సో నా కాన్సెప్ట్లో నేను కొన్ని పాయింట్స్ మీకు చెప్పాను కదా, ఇంకా కొన్ని పాయింట్స్ ఆయన దగ్గర నుంచి కూడా మనం తెలుసుకుందాం. సో శ్రీధర్ గారు, ఇంటికి సంబంధించిన ఈ దిష్టి బొమ్మలు పెట్టేటప్పుడు సో అది నెగిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా ఆకర్షిస్తాయి కాబట్టి అసలు పెట్టనే వద్దు అనేది నా పాయింట్.
అవునండి.
సో దీనికి సంబంధించిన మీ పరిశోధన ఏంటి, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
యాక్చువల్గా అండి, ఇప్పుడు మనం ఒక గృహం కట్టేటప్పుడు ఏం చేస్తామంటే ఒక మంచి ముహూర్తం పెట్టి ఫస్ట్ చేసి స్థలశుద్ధి చేస్తామండి. ఈ స్థలశుద్ధి చేయకుండా అంటే ఇప్పుడు రీసెంట్గా ఆధునిక వాస్తు అంటే ఆధునిక వాస్తు ఓకే ఒప్పుకుంటాం, అంటే దాంట్లో ఏమీ లేకుండా ఏదైనా అడిగారంటే ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు, ఇది అవసరం లేదు అనుకుంటే ప్రతిదీ అవసరం లేకుండా పోతే చివరికి ఏం మిగులుద్ది అంటే ఏం మిగలదు. కానీ మనకి అన్ని పాజిటివ్ జరగాలంటే జరగదు. ఇప్పుడు రీసెంట్గా ఏమవుతుందంటే మనం శంకుస్థాపన చేసినప్పుడు దాంట్లోనే మంత్రదిగ్బంధనం చేసి శంకుని కూర్చోబెట్టి శంకుస్థాపన చేస్తాం, బాగానే ఉంటుంది. అది ఇల్లు మొత్తం చూసుకుంటుంది. కానీ ఇప్పటికీ కొన్ని చోట్ల ఉంది సార్, ఎలా అంటే ఒక దిష్టి బొమ్మ పెడితే దిష్టి పోద్దేమో అనుకుంటారు, కానీ ఆ దిష్టి బొమ్మలో పెట్టి ఏంటంటే జీర్ణ వస్త్రాలు. ఇప్పుడు మన ఇంటికి ఒక షర్ట్ చిరిగింది అనుకోండి, దాన్ని ఏం చేస్తాం, తీసుకెళ్ళి మన కాళ్ళలో కలిపేస్తాం, అంటే తగలబెట్టం కానీ కాళ్ళలో కలిపేస్తాం. అలాంటి వస్త్రాలని దాంట్లో కుక్కి అది తీసుకొచ్చి ఇంటికి పెట్టడం వల్ల దిష్టి పోద్ది అనుకుంటారు, కానీ కొత్త నెగిటివ్ ఆకర్షించడం అవుద్ది అనమాట. మొన్న రీసెంట్గా ఒకటి మీకు అంటే ఊరి పేరు చెప్పను కానండి, ఒకటి చూసాను.
100%.
అక్కడ దిష్టి బొమ్మ, దాని పక్కన మళ్ళీ బేతాళుడు బొమ్మలు ఉంటాయి.
అవును,
ఈ బేతాళుడు అంటే ఏంటంటే రాక్షస నాయకుడు, రాక్షస గణం ఆవాహన చేస్తాడు. కానీ
వాళ్ళందరినీ పిలుచుకోవడం అది
ఎందుకంటే ఆ రాక్షస గణాన్ని ఆయన ఆవాహన చేసుకుంటాడు. ఇప్పుడు మన దైవగణం ఉందనుకోండి, దైవాన్ని ఆవాహన చేసుకుంటుంది, రాక్షస గణ లక్షణం రాక్షస ఆవాహన చేసుకుంటుంది. ఈ దిష్టి బొమ్మల్లో ఈ రాక్షసుడి బొమ్మ ఒకటి, తర్వాత దిష్టి బొమ్మ పెట్టడం, దానికి గడ్డి కుక్కడం, పాత గడ్డి పాత షర్ట్లు తొలగడం వల్ల అది యజమానికి నష్టం అండి. ఎవరైతే షర్టు వేశారో వాళ్ళకి ఇబ్బందికరం. అంటే అది ఎవరికైనా పీస్ లాంటివి దొరికిందనుకోండి, అంటే మనం చూడని ప్రపంచం వేరే ఉంది సార్.
100%. అవును
అంటే మనకు తెలిసిన ప్రపంచం అనుకుంటాం, ఆ తంత్ర ప్రపంచం వేరే. వాడికి ఆ పీసులు లాంటివి ఏమైనా దొరికినాయి అంటే ఏమైనా చేయొచ్చు. అది రీసెంట్గా చేసింది కూడా ఉంది పాపం ఇటు కుటుంబ యజమానికి.
అవును.
అంటే ఇది మనం ఒక యాక్చువల్ ఏంటంటే కొంతమంది ఇప్పుడు
సో రీసెంట్గా అంటే ఒక 1-1.5 ఇయర్ బ్యాక్ ఒక ఇల్లు స్టార్ట్ అయిపోయి దానికి సంబంధించి మధ్యలో ఆగిపోతే మనం రెమెడీస్ చెప్తూ చెప్తూ దాన్ని మొత్తం ఫినిషింగ్ దాకా వచ్చేసింది. దాన్ని చెయ్యనీయకుండా, అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చెయ్యనీయకుండా ఎన్నో రకాలుగా మిగతా వాళ్ళు, చాలామంది తెలిసిన వాళ్ళు, దగ్గర బంధువులు దాన్ని ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి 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 విఫలమైపోయి ఆఖరికి వాళ్ళ బట్టలతో కొన్ని ప్రయోగాలు చేసి వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టారండి. సో ఇలాంటి బట్టలు దొరకడం అనేది కొంచెం డేంజర్, కొంచెం జాగ్రత్తగా ఉండడం మనం ఉత్తమమైనదండి.
అంటే ఎందుకంటే సార్ ఇది చెప్పేది కొంచెం జాగ్రత్త పడతారని.
సో ఇది నా సజెషన్.
అంటే సార్ అవి జరుగుతాయంటే ఇప్పుడు దీనికి మళ్ళీ వేరే కామెంట్స్ వస్తాయి. అంటే నమ్మకం వాళ్ళు చేయటం, నమ్మకం లేని మనం ఏం చేయలేమండి. అటువంటి దిష్టి బొమ్మలు కానీ
మా హరివాస్తు ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మమ్మల్ని నమ్మితే ఛానల్ చూడండి, నమ్మనప్పుడు మీరు మా ఛానల్ చూడాల్సిన అవసరం లేదు.
అది
ఎవరైతే ఇలాంటివి నమ్మడానికి సిద్ధంగా ఉన్నారు సో వాళ్ళు మాత్రం మీరు చూడండి అండి. ఓకేనా?
మనకి విజువల్ కూడా పెడతామండి.
Yes
ఆ బొమ్మ ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డా తీసేస్తున్నారు. నేను ఫస్ట్ నాకు పంపించారు అది, సార్ first అది తీసేయండి అంటే ఎప్పటి నుంచి పెట్టారంటే అది పెట్టి 3 నెలలు అయింది.
yes yes
ఆ 3 నెలల్లో ఏం జరిగిందంటే మొత్తం దాంట్లో ఉంది ఈ బేతాళ బొమ్మలు ఒకటి, ఈ దిష్టి బొమ్మలు ఒకటి, తర్వాత ఇంకోటి కనుదిష్టి గణపతి పెడతారు కదా సార్, ఆ గణపతినేమో ఇంటికి పెడతాం, దీని మీద బురద మట్టి అంతా పడుతుంటాయి.
yes
అంటే ఆయనకి ఏం పని, ఆ బురద మట్టి ముఖం మీద వేయటం వల్ల లాభం ఏముంటుందా?
yes
ఉండదు. సో ఏంటంటే ఆ దిష్టి బొమ్మలు ఇప్పటికీ చాలా కాలంలో ఉందండి. ఒక కొండ పెట్టడం ఇవన్నీ మనకు అవసరం లేదు. శంకుస్థాపన చేసి ఇంకోటి అండి, ఈ ఇంట్లో రద్దు ఉంటుంది కదా, టైల్స్ వేసే రద్దు కానీ, ఈ రద్దు అంటే ఏం చేస్తారంటే బిల్డింగ్ అయిన తర్వాత దాన్ని బయట పెడద్దు అనుకుంటాం, కానీ ఎప్పటికప్పుడు సాయంత్రం పూట తీసేయాలి. తీసేస్తే ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటే లక్ష్మీ కళ ఆటోమేటిక్గా వస్తుంది. అంటే అప్పుడు గృహం ఏమవుద్దంటే గృహ యజమాని గృహప్రవేశం చేయడానికి అర్హత పొందుతాడు. ఈ చెత్త అంతా పెట్టుకుంటే ఏమవుతుంది, నెగిటివ్ అంతా ఫిల్ అయిపోతూ ఉంటుంది మొత్తం అంతా.
100%.
ఆ ఫిల్ అయిపోయిన నెగిటివ్ ఎనర్జీ పెట్టకుండా ఈ దిష్టి బొమ్మలకి ఇష్టం అవసరం లేదు. ముందు ఆ చెత్త అంతా బయట చిన్న ఇటుకల మొక్క ఉందనుకోండి, ఇటుకలు పడ్డాయి, సాయంత్రం అయ్యేబట్టి దాన్ని తీసేసి బయటపడేస్తే రేపొద్దున ఇల్లు క్లియర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
Yes, ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి, అది కంపల్సరీ.
తర్వాత ఏంటంటే ఇంకోటి, ఆ మూస ముక్కలు ఈ రాళ్ళ ముక్కల్లో కుడి మేజ్ మీద నడిచినప్పుడు కాళ్ళకి చెప్పులు లేక నడిచినా కానీ ఆ రక్తం చుక్కలు పడకూడదు అక్కడ కొత్త ఇంట్లో. అది చాలా ఇంపార్టెంట్ కదా. అంటే ముందు అవి చూసుకోవాలి. ఈ దిష్టి బొమ్మ ఎలాగ ఆపదు. నేను ఇప్పుడు చాలామందికి మాకు కొంచెం పల్లెటూరులో అలవాటే సార్, వాళ్ళు పెడతా ఉంటారు, చాలామంది తీపిచ్చేస్తుంటాం. తీసిన తర్వాత రిలాక్స్ అయ్యి కట్టిన చాలా ఉన్నాయి. అంటే అది ప్రాక్టికల్గా చూసిన తర్వాత కొంచెం ఇదంతా ఈ వీడియో చేయడానికి ఏంటంటే కారణం కొంచెం ఆవేదన.
ఎస్
వాళ్ళు చెప్తే పాపం మనకేం తెలియదు, దిష్టి బొమ్మ పెట్టి పెట్టేసాం పెట్టేసాం అనుకుంటాం.
ఎస్ ఎస్ మంచి పాయింట్. సో చూస్తున్నారు కదండి, కొన్ని అనుభవాలు మనకు మంచి కోసమే చెప్పడం ఉంటుంది. సో మన ఛానల్లో అయితే శ్రీధర్ గారు నేను డిస్కస్ చేసిన పాయింట్స్ ఎన్నో ఉన్నాయి. సో ఆ వీడియోస్ అన్నీ మీరు చూడాలి. ఎందుకు అంటే ఎన్నో రహస్యాలు ఏ వీడియోలో ఏ రహస్యం దొరుకుతుందో చెప్పలేమండి. సో ఎప్పుడు ఏ టైంలో నా నోటి ద్వారా ఎలాంటి రహస్యం వస్తుందనేది కూడా గ్యారంటీ లేదు. కాబట్టి ప్రతి వీడియో చూస్తే ఏదో ఒక వీడియో, ప్రతి వీడియోలో ఏదో ఒక పాయింట్ అనేది మీకు 100% దొరుకుతుంది. సో ఈ వీడియోలో ఒక మంచి పాయింట్ మీరు నేర్చుకున్నారు అనుకుంటున్నాం. Stay tuned to our channel. Thank you అండి.